అన్నోజిగూడలో రెండు మొబైల్ షాపుల్లో చోరీకి పాల్పడ్డ గుర్తు తెలియని దుండగులు. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ అన్నోజిగూడలో ఎస్ఎల్ఎన్ మొబైల్స్ షాప్లో చోరీ. 67 మొబైల్స్తో పాటు ఎల్ఈడీ టీవీలు, సీసీ కెమెరాలు దొంగిలించిన గుర్తు తెలియని దుండగులు. మొదట ఎంఐ మొబైల్ షాప్లో దొంగతనానికి పాల్పడగా షట్టర్ తెరుచుకోకపోవడంతో పక్కనే ఉన్న ఎస్ఎల్ఎన్ షాప్లో చోరీ చేసి పారిపోయిన దొంగలు. చోరీ చేసే క్రమంలో ఒకరికి గాయాలు అయి ఉంటాయని అనుమానిస్తున్న పోలీసులు. షట్టర్ ముందు రక్తపు మరకలు ఉండటం అనుమానానికి కారణం. చోరీ జరిగిన సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు. అనంతరం క్రైమ్ స్పాట్ని పరిశీలించిన రాచకొండ క్రైమ్ డీసీపీ అరవింద్ బాబు. చోరీ అయిన సొత్తు విలువ సుమారు 15 లక్షల వరకు ఉంటుందని సమాచారం. మొబైల్ షాప్ యజమాని మల్లేష్ మాట్లాడుతూ, నిన్న రాత్రి షాప్ క్లోజ్ చేసి వెళ్లాము. ఉదయం 8:30 వచ్చి షాప్ చూసేసరికి షాప్ తాళాలు పగలగొట్టి ఉన్నాయి. వెంటనే పోచారం పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసు అధికారులు వచ్చి దర్యాప్తు చేస్తున్నారని ఆయన అన్నారు.
వైర్లు కట్ చేసిందా?
సార్, అవన్నీ కట్ చేస్తే నేను కొన్ని వైర్లు సెట్ చేసిన సార్, అంతే. ఓన్లీ వైఫై ఒకటి తయారు చేసిన. ఈ డీవీఆర్ ఈవీఆర్ అన్ని
కట్ చేసిందా లేకుంటే డీవీఆర్ తీసుకున్నారా?
డీవీఆర్ తీసుకోపోయారు సార్. డీవీఆర్ తీసుకోపోయారు.
224 కదా ఆర్సీ? 224 అక్కడ ఉన్నాడు ఫస్ట్ అక్కడ.
అక్కడే సార్.
ఇది 3 నిమిషాలు.
వైర్లు కట్ చేసిందా సార్? అవన్నీ కట్ చేస్తే నేను కొన్ని వైర్లు సెట్ చేసిన సార్.
కట్ చేసిందా లేకుంటే డీవీఆర్ తీసుకున్నారా?
డీవీఆర్ తీసుకోపోయారు సార్. డీవీఆర్ తీసుకోపోయారు.
బయట తాళం వేస్తారా? వేయలేదా?
రాత్రి 2 గంటల 39 నిమిషాలకు దొంగతనం జరిగింది. స్మార్ట్ ఫోన్స్ 67 స్మార్ట్ ఫోన్స్, branded accessories, ఒక పైన ఉన్న సెట్ అవన్నీ ఎత్తుకపోయారు.
ఇంకేమేమి పోయినాయి?
మొబైల్స్, మెయిన్ స్మార్ట్ ఫోన్స్ 67 smart phones, keypad phones అక్కడ ఇక అవి అయితే కరెక్ట్గా ఏం లెక్క అని ఇంకా నేను చూడలేదు. స్మార్ట్ ఫోన్స్ మాత్రం 67 స్మార్ట్ ఫోన్స్ పోయినాయి. అవి కాకుండా యాక్సెసరీస్, బ్రాండెడ్ యాక్సెసరీస్, టీవీలు, ఎల్ఈడి టీవీలు ఎంఐ కంపెనీవి, అట్లనే అవి home theatres, branded home theatres ఉండే, అవి కూడా ఎత్తుకపోయారు.
సుమారు ఎనిమిది ఎంత ఉంటుంది అన్న?
సుమారుగా 15 నుంచి 25 లక్షల వరకు వర్తబుల్ దాని మొత్తం అమౌంట్ వాల్యూ అది దాన్ని.
మీరు ఎప్పుడు చూసారు మార్నింగ్?
పొద్దున 7:30 8 గంటల నుంచి కాల్స్ వచ్చినాయి. ఇట్లా ఓనర్ వాళ్ళు ఫోన్ చేసి ఇట్లా షటర్ లేకుందంట అని ఏమైందని చెప్పేసి ఒకసారి వెళ్ళండి. మా రాజేష్ 9 గంటల వరకు ఇక్కడికి వచ్చిండు. వచ్చి మేము చూసేసరికి అప్పటికే ఫోటో నాకు వాట్సాప్లో పంపించి నేను చూసిన. చూడగానే మేము వచ్చేసినాము. వచ్చే వరకు ఆల్రెడీ లోపల పోలీసు వాళ్ళకి ఫోన్ చేసినాం. కంప్లైంట్ చేయగానే వాళ్ళు వచ్చారు. వాళ్ళు కూడా వచ్చి చెక్ చేసి క్లూస్ టీమ్ ఇట్లా అందరూ వచ్చారు. వాళ్ళు అది చేస్తారు.
ఇక్కడ ఎన్ని షాపుల్లో దొంగతనం అయింది?
ఇక్కడ ముంగట కూడా జరిగిందని చెప్తున్నారు. వాళ్ళకి అక్కడ బ్లడ్ అదే అయిపోయింది. బ్లడ్ కూడా ఆయనకు పడింది కూడా అక్కడ కట్ చేసినప్పుడు ఆయన బ్లడ్ ఉంది. ఆ బ్లడ్ కూడా మళ్ళీ అదే పర్సన్ ఇక్కడనే మన షాప్లో కూడా ఆయన బ్లడ్ కూడా పడింది.